జై శ్రీ రాధే కృష్ణ. నా ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోను ముందుకు తీసుకువెళ్లే ముందు మనమందరం కలిసి ప్రార్థిద్దాం. ఓ కృష్ణ, ఈరోజు ఈ పవిత్రమైన మాటలను వింటున్న ప్రతి భక్తునిపై నీ కృప ఎల్లప్పుడూ ఉండాలి మరియు వారి దుఃఖాలు, బాధలు అన్నీ తొలగిపోవాలి. స్నేహితులారా, ఈ అద్భుతమైన మాటలను వినడానికి ముందు మీ శ్రద్ధను చూపించడానికి క్రింద కామెంట్లో జై శ్రీ రాధే కృష్ణ అని తప్పకుండా రాయండి. మీ ఈ భక్తి మన ఈ ప్రయాణాన్ని మరింత అందంగా చేస్తుంది. మరియు మీ హృదయం నిజంగా కృష్ణుడి ప్రేమతో నిండి ఉంటే ఈ వీడియోను కనీసం మీ జీవితంలో మీరు ఎక్కువగా విలువనిచ్చే ముగ్గురు ప్రియమైన వారితో పంచుకోండి. ఏమో, మీ ఒక్క షేర్ వల్ల ఎవరి జీవితంలోనైనా రాధాకృష్ణుల దివ్యమైన వెలుగు రావచ్చు. అలాగే మీరు మన ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మీరు మా ప్రతి కొత్త ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో చేరవచ్చు. అయితే ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఈ దివ్యమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. చాలాసార్లు ఒక మనిషి బయట నుండి ఎంత ఎక్కువగా నవ్వుతూ ఉంటాడో లోపల నుండి అంత ఎక్కువగా విచ్ఛిన్నమయ్యుంటాడు. ఎందుకంటే ఏ మనిషైతే తన బాధను ప్రపంచం నుండి ఎక్కువగా దాస్తాడో అతడే దాన్ని అంత లోతుగా అనుభవిస్తాడు. కొన్నిసార్లు మనం లోపల నుండి ఎంతగా విచ్ఛిన్నమైపోతామంటే ఎవరైనా మనల్ని ఎలా ఉన్నారు అని అడిగినప్పుడు మనం కేవలం నవ్వి నేను బాగానే ఉన్నాను అని సమాధానమిస్తాం. మనం ఇలా ఎందుకు చేస్తామంటే మన నిజం యొక్క లోతును మరి ఎవరూ అర్థం చేసుకోలేరని మనకు తెలుసు. కొన్ని బంధాలు ఇలా కూడా ఉంటాయి. వాటిలో మనసులో చాలా విషయాలు ఉంటాయి. కానీ మనం ఏదైనా చెబితే బహుశా ఆ బంధమే ముగిసిపోతుందేమోనన్న భయం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఎల్లప్పుడూ ఇతరులకు సంతోషాన్ని పంచుతూ బదులుగా నీకు కేవలం నిర్లక్ష్యం మాత్రమే దొరికినప్పుడు ఒకరోజు ఆ నిశ్శబ్దం ఎంత భారంగా మారుతుందంటే నీ స్వంత గుండె చప్పుడు కూడా నీకు వినిపించడం ఆగిపోతుంది. మనం అందరి బాధను మౌనంగా మనలోనే దాచుకునే వాళ్లమైనప్పటికీ మనకు కూడా నొప్పి కలుగుతుందని పదే పదే తెలియజేయాల్సి వచ్చినప్పుడు మనం చాలా అలసిపోయినట్లుగా భావిస్తాం. ఎవరికైనా అలవాటుగా మారడం చాలా సులభం. కానీ అదే అలవాటు నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు నిన్ను నువ్వు మళ్లీ మునుపటిలా మార్చుకోవడం ప్రపంచంలోనే అత్యంత కష్టమైన పని అవుతుంది. కొన్ని విషయాలు ఎప్పుడూ మనసులోనే ఉండిపోతాయి. ఎందుకంటే వాటిని మనం బయటకు చెబితే అంతా చెల్లా చెదరైపోతుందని, బహుశా మనం కూడా విచ్ఛిన్నమైపోతామేమోనని భయపడతాం.
అందరూ ధైర్యంగా ఉండు అని అంటారు. కానీ నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు, నీ లోపల అంతా ముక్కలైపోతున్నప్పుడు, ఆ సమయంలో ధైర్యం ఎలా తెచ్చుకోవాలో ఎవరూ చెప్పరు. కొన్నిసార్లు ఎవరి కోసమైతే నువ్వు నీ అతి పెద్ద బలాన్ని కూడా వదులుకున్నావో వారే నీ అతి పెద్ద బలహీనతగా మారతారు. మన చుట్టూ జనము ఉన్నప్పటికీ ఆ జనంలో ఈరోజు కూడా నీ మనసు బాగా లేదా అని అడిగే ఒక్క వ్యక్తి కూడా లేనప్పుడు మనం నిజంగా ఒంటరి వాళ్లమవుతాం. కొంతమంది నిన్ను అసలు నువ్వెవరో తెలియనట్టుగా వదిలేసి వెళ్ళిపోతారు. కాని నీ మనసు మాత్రం వాళ్ళు రేపే తిరిగి వస్తారన్నట్లుగా ఈ రోజు కూడా వాళ్లనే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు లోపల నుండి ఎక్కువగా విచ్ఛిన్నమైనప్పుడు నీ లోపల ఏమేమి ముక్కలైపోయాయో ఎవరూ తెలుసుకోకూడదని బయట నుండి అంత ఎక్కువగా నవ్వుతూ ఉంటావు. మనం చాలాసార్లు ఒకే ఒక్క వ్యక్తి కోసం మన సర్వస్వాన్ని వదిలేస్తాం. కానీ ఒకరోజు అదే వ్యక్తి మనల్ని ఒంటరిగా వదిలేస్తాడు. అప్పుడు మనకు అర్థమవుతుంది, త్యాగం కేవలం ఒకవైపు నుండి మాత్రమే జరిగితే అది బంధం కాదు, బలిదానమవుతుందని. ఏ వ్యక్తి అయితే తన అవసరం ఉన్నప్పుడు మాత్రమే నిన్ను గుర్తు చేసుకుంటాడో అతనికి దూరంగా వెళ్ళిపోవడం నిస్సహాయత కాదు, నీ ఆత్మగౌరవం వైపు నువ్వు వేసే మొదటి అడుగు. కొన్నిసార్లు ఎవరైనా అన్న ఒక్క మాట నీ జీవితాంతం నిశ్శబ్దంగా మారిపోతుంది. మనం అదే ఒక్క మాటను మనసులో పెట్టుకుని ప్రతిరోజూ బ్రతకడానికి ఒక విఫల ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎవరైనా నీ బాధను అర్థం చేసుకుంటారని నువ్వు ఆశించినప్పుడు ఆ వ్యక్తి నీ బాధను చూసి నవ్వితే ఆ నవ్వు శబ్దం నీ మనసులో చాలా కాలం పాటు గుచ్చుకుంటూనే ఉంటుంది. కొన్నిసార్లు ఏ బంధాలను కాపాడటం కోసం నువ్వు నిన్ను నువ్వే నిర్మించుకున్నావో అవే బంధాలు నిన్ను విచ్ఛిన్నం చేస్తాయి. అప్పుడు బహుశా నిన్ను నువ్వే ప్రశ్నలు వేసుకోవడం మానేయాలేమో అనిపిస్తుంది. నువ్వు అందరికీ అండగా నిలుస్తూ నిలుస్తూ నీకే నీరసంగా అనిపించినప్పుడు నీకు కూడా ఒకరి అండ అవసరమని అర్థం చేసుకో. కేవలం అన్నీ భరించడానికే కాదు, నిన్ను ఎవరైనా అర్థం చేసుకోవడానికి కూడా. కొన్నిసార్లు మనం అలాంటి వారిని చాలా కాలం పాటు క్షమిస్తూ ఉంటాం. వారి ఒక్క నిజం మనం గడిపిన ప్రతి క్షణాన్ని అబద్ధమని నిరూపిస్తుంది. చాలాసార్లు అతి పెద్ద మోసం ఇతరులు మనకు చేసేది కాదు, బదులుగా ఆ వ్యక్తి ఎప్పటికీ మారడు అని మనం మనకు మనమే సర్ది చెప్పుకుంటూ చేసేదే అతి పెద్ద మోసం. కొంతమందిని కోల్పోయిన తరువాత మనం కూడా ఎక్కడో తప్పిపోతాం. ఆ తరువాత మన జీవితాంతం ఆ ఇద్దరినీ వెతుకుతూనే ఉంటాం. ఒకరిని మన నిశ్శబ్దంలో, మరొకరిని ఈ ప్రపంచపు జనసమూహంలో.
బంధాలు ఒక భారంగా అనిపించడం మొదలైనప్పుడు, నీ నవ్వు కూడా అబద్ధంగా అనిపించినప్పుడు, నువ్వు ఇక ఆ క్షణాలలో కాకుండా కేవలం వారి అలవాట్లలో జీవిస్తున్నావని అర్థం చేసుకో. కొన్నిసార్లు ఎవరైనా వెళ్ళిపోయిన తరువాత కూడా నువ్వు వారిని నీ చుట్టూనే ఉన్నట్లుగా భావిస్తావు. ఆ అనుభూతి ఎంత లోతుగా ఉంటుందంటే, నువ్వు నిన్ను నువ్వే ఆపుకోవాలని ప్రయత్నించినా వారి జ్ఞాపకాలలో మునిగిపోతావు. కొన్ని బాధలు ఏడవటం వల్ల తగ్గవు. అవి కేవలం ఎవరైనా నీ కళ్ళలోకి చూసి, నేను అర్థం చేసుకోగలను, ఇది నీకు సులభం కాదని నాకు తెలుసు అన్నప్పుడు మాత్రమే కొద్దిగా తేలికపడతాయి. మనం చాలాసార్లు ఇతరుల చేతిని ఎంత గట్టిగా పట్టుకుంటామంటే, వాళ్ళు మన నుండి దూరమైనప్పుడు మన చేతులు ఖాళీ అవ్వడమే కాదు, మనలోని కొంత భాగం కూడా విరిగిపోయి వారితో పాటే వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు ఎవరైనా నీ ఉనికిని ఎంతగా నిర్లక్ష్యం చేస్తారంటే, నువ్వు నిన్ను నువ్వే, నేను నిజంగా ఈ బంధంలో భాగస్వామినా లేక కేవలం ఒక అవసరమా అని ప్రశ్నించుకుంటావు. ఒక మనిషి పదే పదే విరిగిపోయిన తరువాత కూడా మౌనంగా ఉండటం నేర్చుకున్నప్పుడు అతని నవ్వే అతని ఆత్మకు అత్యంత బలమైన కవచంగా మారుతుంది. కొంతమంది నీ జీవితంలోకి కేవలం నువ్వు ఒంటరిగా జీవించడానికే వస్తారు. వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళినప్పుడు నువ్వు నిన్ను నువ్వే మునుపటి కంటే బాగా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తావు. కొన్నిసార్లు ఎవరి మాటలు కాదు, వారి లేకపోవడమే నీ అతిపెద్ద సమాధానంగా మారుతుంది. ఆ సమయంలో నిశ్శబ్దమే అత్యంత పెద్ద శబ్దం. ఎవరైనా నీ ఉనికిని ఎంత మామూలుగా తీసుకోవడం మొదలు పెడతారంటే, నువ్వు వెళ్ళిపోయినా వారికి ఎలాంటి ఫరక్ పడదు. అప్పుడు నువ్వు ఆ స్థానంలో ఇంకా ఉండటం నీతో నువ్వే అన్యాయం చేసుకున్నట్లు. కొన్ని బంధాలను నిలబెట్టే ప్రయత్నంలో మనం మనకు మనమే ఎంత దూరమైపోతామంటే, ఒకరోజు మనం ఒంటరిగా మనల్ని కలుసుకున్నప్పుడు మనం మనల్నే గుర్తుపట్టలేం. ప్రతి మనిషి నవ్వు వెనుక ఒక కథ దాగి ఉంటుంది. దాన్ని అతను అందరితో పంచుకోడు. ఆ కథ కేవలం నిజాయితీగా వినే ఒక్క వ్యక్తి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎవరినైనా వారు చేసింది సరైనదని కాదు క్షమించేది, బదులుగా మన మనసు ఇంకే భారాన్ని మోయాలనుకోదు కాబట్టి క్షమిస్తాం. కొన్ని బంధాలు ఎప్పటికీ విడిపోవు. అవి కేవలం కాలంతో పాటు నెమ్మదిగా నిశ్శబ్దంగా మారిపోతాయి. ఒకరోజు నీకు అర్థమవుతుంది, అక్కడ ఇప్పుడు కేవలం జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయని, మనిషి కాదని. నువ్వు ఇతరుల అంచనాలను అందుకుంటూ నీ స్వంత అంచనాలను కోల్పోయినప్పుడు ఒకరోజు ఒంటరిగా ఏడవడం కూడా ధైర్యంతో కూడిన పనే. అది ఓటమి కాదు.
కొంతమంది మనల్ని ఎప్పటికీ మర్చిపోలేకపోవడానికి కారణం మనం వారికి చాలా ప్రత్యేకమైన వాళ్లం అవ్వడం కాదు. బదులుగా వాళ్ళు తమను తాము కూడా అర్థం చేసుకోలేని సమయంలో మనం వారికి అండగా నిలిచాం కాబట్టి. ఒక బంధం ఎంత భారంగా మారుతుందంటే నవ్వడం కూడా ఒక పనిలా అనిపించినప్పుడు ఆ బంధం నుండి దూరంగా వెళ్ళిపోవడం పిరికితనం కాదు, అది నీ ఆత్మను గౌరవించడం. కొన్నిసార్లు ఒక మనిషి తనను తాను ఎంతగానో కూడగట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడే అతను అత్యంత ఎక్కువగా విచ్ఛిన్నమవుతాడు. మన నిజం ఎక్కడ మన సొంత వాళ్లనే బాధ పెడుతుందోనన్న భయంతో మనం చాలాసార్లు మౌనంగా ఉండిపోతాం. కొన్నిసార్లు నీ దగ్గర ఈ ప్రపంచం కోరుకునేదంతా ఉంటుంది, కాని అయినా నీ మనసు ఒక ఖాళీ మూలలో విచారంగా కూర్చుని ఉంటుంది. కేవలం దానికి ఎవరిదైనా కంప్రెహెన్షన్, అర్థం చేసుకునే గుణం కాబట్టి. కొన్ని వస్తువులను కోల్పోయిన తరువాతే మనకు వాటి అసలు విలువ తెలుస్తుంది. అలాగే కొంతమందిని కోల్పోయిన తరువాతే మనకు మన విలువ ఏంటో తెలుస్తుంది. ప్రతిసారి నువ్వు పూర్తిగా కోలుకున్నానని అనుకున్నప్పుడల్లా ఏదో ఒక చిన్న జ్ఞాపకం వచ్చి నీ పాత గాయాన్ని మళ్లీ పచ్చిగా చేస్తుంది. నువ్వు అందరి కోసం నిన్ను నువ్వు మార్చుకుంటూ అలసిపోయినప్పుడు ఒకరోజు నీ మనసు మౌనంగా నీకు ఇలా చెబుతుంది, ఇక చాలు, ఇక నుండి కేవలం నీకోసమే జీవించు. కొన్నిసార్లు ఎవరైనా తమ హద్దులను దాటి నీకోసం అన్నీ చేస్తారు. కాని ఒకరోజు అదే వ్యక్తి అసలు నువ్వు నాకోసం ఏం చేశావ్ అని అంటాడు. ఇదే అత్యంత లోతైన గాయాన్నిచ్చే మాట. కొన్ని దూరాలు చాలా అవసరం, ఎందుకంటే మనతో ఉండటానికి ఎవరు మనల్ని తమ వైపుకు లాక్కుంటున్నారో, ఎవరు కేవలం అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారో మనకు అప్పుడే తెలుస్తుంది. ఎవరైనా ఏమీ చెప్పకుండా నీ జీవితం నుండి వెళ్ళిపోయినప్పుడు వారి నిశ్శబ్దం ఒక అలాంటి పాటగా మారుతుంది. దాన్ని నీ విరిగిన హృదయం మాత్రమే వినగలదు. కొన్నిసార్లు మనం ఏ వ్యక్తినైతే ఎక్కువగా అర్థం చేసుకున్నామని చెప్పుకుంటామో వారే మనల్ని అత్యంత తప్పుగా అర్థం చేసుకుంటారు. అప్పుడు మన మాటలు కాదు, మన నిశ్శబ్దమే సమాధానమిస్తుంది. ప్రతిసారి నువ్వు నీ మనసులోని మాట చెప్పాలనుకున్నప్పుడు, ఎదుటి వ్యక్తి నీ వైపు కన్నెత్తి కూడా చూడనప్పుడు నీ భావాల విలువ కేవలం నీకు మాత్రమేనని నీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి నిన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదని పదే పదే అనిపించేలా చేసినప్పుడు ఒక్కసారి నిన్ను నువ్వే ఇది తప్పకుండా అడుగు. నిజంగా నువ్వు అతన్ని అర్థం చేసుకోలేదా, లేక అతను తనను తానే నీ నుండి దాచుకున్నాడా? కొన్ని మాటలు సరైన సమయంలో చెబితే బంధాలు నిలబడతాయి. కాని అహంకారం ఎంత పెద్దదైపోయి మాటలను అణచివేస్తోందో అప్పుడు హృదయాల మధ్య దూరాన్ని ఏ మాటా తగ్గించలేదు.
ఎవరైనా మన నిశ్శబ్దాన్ని కూడా అర్థం చేసుకుంటారని మనం ఎప్పుడూ ఆశిస్తాం. కానీ చాలాసార్లు మన నిశ్శబ్దాలు ఎంత లోతుగా ఉంటాయంటే మన లోపల అసలు ఏది విరిగిపోయిందో మనం కూడా అర్థం చేసుకోలేం. ఒకరిని వారి అలవాట్లతో సహా స్వీకరించడమే నిజమైన బంధం. ఎవరినైనా మార్చాలని ప్రయత్నించడం అప్పుడు జరుగుతోంది జకను బంధం కేవలం ఒక ప్రదర్శన మీద నడుస్తున్నప్పుడు. ఎవరైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే నిన్ను గుర్తు చేసుకుంటే నువ్వు వారి ఇష్టం కావచ్చు, కానీ వారి అవసరం కాదని అర్థం చేసుకో. కొన్ని బాధలను కేవలం ఆ వ్యక్తి మాత్రమే అర్థం చేసుకోగలడు, ఎవరైతే తన కన్నీళ్లను తలగడలో దాచుకుని రాత్రులు గడిపారో. మన చుట్టూ అందరూ ఉన్నప్పుడు మనం అత్యంత ఒంటరిగా భావిస్తాం, ఎందుకంటే ఎవరూ మనల్ని నిజంగా చూడరు. వారు కేవలం మన ఉనికిని గమనిస్తారు, మన లోపలి బాధను కాదు. ప్రతిసారి ఒక బంధం నిలబడాలని నువ్వు నిన్ను నువ్వే మార్చుకున్నప్పుడు నువ్వు నెమ్మదిగా అలాంటి వ్యక్తిగా మారిపోతావు. నిన్ను నువ్వే అద్దంలో చూసుకుని గుర్తుపట్టలేవు. నువ్వు ఎవరినైనా ఎంతగా నీ స్వంతం అనుకున్నావంటే వారి బాధ కూడా నీకు స్వంతం అనిపించినప్పుడు, ఒకరోజు వారే నిన్ను నువ్వు ఎవరు అని అడిగితే ఆ సమయంలో మౌనంగా ఉండిపోవడమే అతిపెద్ద సమాధానం. కొన్నిసార్లు ఒక మనిషిని ఎక్కువగా బాధపెట్టేవి అతను ఎవరితోనూ చెప్పని మాటలే. ఎందుకంటే అతని మనసులో చెప్పకుండానే అన్నీ అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉంటారన్న ఆశ ఉంటుంది. మన అతిపెద్ద భ్రమ ఏంటంటే, మనం ఎవరితోనైతే ఎక్కువగా అనుబంధం పెంచుకున్నామో వారు కూడా మనతో అంతే అనుబంధం కలిగి ఉంటారని. కాని నిజం చాలాసార్లు దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. కొన్ని బంధాలు ప్రేమ తగ్గడం వల్ల విడిపోవు, బదులుగా వాటి మధ్య సంభాషణ ఆగిపోయి అహంకారం చోటు చేసుకోవడం వల్ల విడిపోతాయి. ఎవరైనా నీ మంచిని నీ బలహీనతగా భావించడం మొదలుపెట్టినప్పుడు నువ్వు నిన్ను నువ్వే మరింత బలంగా మార్చుకోవాలి. ఎందుకంటే నువ్వు నిన్ను నువ్వే ఉత్తమంగా నిరూపించుకోగల సమయం అదే. కొన్నిసార్లు నువ్వు ఎవరినైతే నీ ప్రపంచంగా భావిస్తావో వారు నిన్ను ఒక్క క్షణంలో పరాయి వ్యక్తిగా మార్చేస్తారు. అసలు నీ తప్పు ఎక్కడ జరిగిందో కూడా నీకు అర్థం కాదు. ప్రతిసారి నువ్వు వేరొకరి కోసం నిన్ను నువ్వే మర్చిపోయినప్పుడు వాళ్ళు నిన్ను ఎంత సాధారణంగా భావించడం మొదలు పెడతారంటే నీ ఉనికి కూడా వారికి ఒక భారంగా అనిపిస్తుంది. ఎవరైనా నీ కష్టాలను అర్థం చేసుకోవడానికి బదులుగా నిన్నే తప్పుపట్టడం మొదలు పెడితే అది బంధం కాదు, ఒక మానసిక భారం. కొన్ని దూరాలు బంధాలను ముగించవు, బదులుగా ఎవరు నీ మనసులో ఉండటానికి అర్హులో, ఎవరు కేవలం సమయం గడపడానికి వచ్చారో అవి మనకు నేర్పిస్తాయి. నువ్వు లోలోపల ఎంతో సహించడం, నవ్వడం నీకు ఒక అలవాటుగా మారినప్పుడు ప్రజలు నీ బాధను ఒక నటనగా భావిస్తారు, నిజంలా కాదు. కొన్నిసార్లు ఎవరైనా నీతో ఉండి కూడా నిన్ను ఒంటరిగా అనిపించేలా చేస్తే, వారి ఉండటం కేవలం శారీరక సాంగత్యం మాత్రమే, ఆత్మతో కాదు అని అర్థం చేసుకో. కొన్నిసార్లు ప్రజలు మన దగ్గరకు కేవలం వారి దుఃఖాన్ని మనపై వేయడానికి వస్తారు. మనం విచ్ఛిన్నం కావడం మొదలుపెట్టినప్పుడు వారే మనల్ని బలహీనులు అని చెప్పి వెళ్ళిపోతారు. కొన్ని బంధాలను విడగొట్టాల్సిన అవసరం లేదు. ఇద్దరిలో ఒకరు తమ మాటను చెప్పడానికి బదులుగా మౌనంగా ఉండాలని నిర్ణయించుకున్న రోజునే అవి నిశ్శబ్దంగా ముగిసిపోతాయి. నీ సంతోషం మరొకరి సౌకర్యం మీద ఆధారపడటం మొదలైనప్పుడు అక్కడ బంధం కాదు, ఒక ఒప్పందం ఉంటుంది. అది ఒకరోజు దానంతటా అదే ముగిసిపోతుంది. జీవితంలో మనం ఎన్నిసార్లు మనల్ని మనం మార్చుకుంటామో, కేవలం ఎవరైనా మనల్ని స్వీకరిస్తారని, అన్నిసార్లు మనం మనకు మనమే మరింత దూరమవుతాం. కొన్నిసార్లు నీ అత్యంత సన్నిహితులు కూడా నువ్వు నిజంగా ఎలాంటి వాడివో ఆ రూపాన్ని స్వీకరించలేరు. అప్పుడు నువ్వొక ముసుగు ధరించాల్సి వస్తుంది వారు నీతో ఉండటానికి. కొన్ని క్షణాలు గడిచిపోతాయి, కాని వాటి జ్ఞాపకాలు ప్రతి నిశ్శబ్ద రాత్రిలో తిరిగి వస్తాయి. మనం కావాలనుకున్నా ఆ జ్ఞాపకాల నుండి బయటకు రాలేం. నువ్వు నీ ప్రతి భావోద్వేగాన్ని అణచివేసి జీవించడం మొదలుపెట్టినప్పుడు ఒకరోజు అది నీ లోపద ఎంతగా గొడవ చేస్తుందంటే నీ సొంత గొంతు కూడా నీకు వినిపించదు. బంధాల ప్రారంభంలో చిన్న చిన్న విషయాలు కూడా చాలా బాగుంటాయి. కాని అదే బంధం ఒక భారంగా మారినప్పుడు అవే చిన్న చిన్న విషయాలు ముళ్లలా గుచ్చుకోవడం మొదలు పెడతాయి. కొన్నిసార్లు నువ్వు ఎంత మంచివాడివి అయిపోతావంటే ప్రజలు నీ కాదును కూడా అవును అనే అర్థం చేసుకుంటారు. నీ సొంత హద్దులకు ఎవరూ గౌరవమివ్వరు. మనం తరచుగా మనకోసం ఒక్క అడుగు కూడా వేయని వారి కోసం పోరాడుతూ ఉంటాం. మనం అలసిపోయి మౌనంగా ఉన్నప్పుడు అవే ప్రజలు మనం మారిపోయామని అంటారు. ఒక మనిషి ఇతరులను సంతోషంగా ఉంచడమే తన గుర్తింపుగా మార్చుకున్నప్పుడు ఒకరోజు అతను తనను తానే అసలు నేను ఎవరు అని ప్రశ్నించుకుంటాడు. కొన్ని నిశ్శబ్దాలు ఎంత భారంగా ఉంటాయంటే అవి అరవడం వల్ల కూడా తేలికపడవు. ఎవరైనా ఏమైంది అని అడిగినప్పుడు మనం మొదటగా నవ్వేస్తాం. కొన్నిసార్లు మనం ఒకరి ఉనికికి ఎంతగా అలవాటు పడిపోతామంటే, వారు మనల్ని నిర్లక్ష్యం చేసినా కూడా మనం వారిని మన దృష్టిలో అందరికంటే పైనే ఉంచుతాం. ప్రతిసారి ఎవరైనా నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అని అన్నప్పుడు, ఎప్పుడూ అనేది కూడా ఒకరోజు ముదిసిపోతుందని సమయం నిరూపిస్తుంది. నువ్వు ఎలాంటి ఆశ లేకుండా ఒకరితో కలిసినప్పుడు వారే నిన్ను ఆశల త్రాసులో తూచడం మొదలు పెడితే, అప్పుడు ఆ బంధం యొక్క అర్థమే మారిపోతుంది. కొన్నిసార్లు ఎవరి కోసం నువ్వు నీ ప్రతి సంతోషాన్ని త్యాగం చేశావో వారే నువ్వొక బాధ్యతగా భావించడం మొదలు పెడతారు. మనం ప్రతిసారి మనల్ని మనం తగ్గించుకుని ఒకరిని సంతోషపెట్టినప్పుడు ఒకరోజు వారే మనల్ని బలహీనులుగా భావించి ఒంటరిగా వదిలేస్తారు. కొన్ని బంధాలు కేవలం ఎందుకంటే ఒక వ్యక్తి ప్రతిసారి మౌనంగా ఉండి తన బాధను సహిస్తాడు, రెండవ వ్యక్తి ఇది అతని అంగీకారంగా భావిస్తాడు. నువ్వు ఒకరి జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉండి ఒకరోజు వారే నువ్వొక అపరిచితుడిలా చూడటం మొదలు పెడితే అక్కడ నిశ్శబ్దం కాదు, ఒక లోతైన విచ్ఛిన్నముంటుంది. నువ్వు నిజాయితీపరుడవని పదే పదే నిరూపించుకోవాల్సిన ప్రతి బంధం అది బంధం కాదు, ఒక అంతులేని సంఘర్షణగా మారిపోయి ఉంటుంది. కొంతమంది మన జీవితంలోకి కేవలం ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదని నేర్పడానికే వస్తారు. మనం ఒకరి కోసం మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఒక సమయం వస్తుంది, ఎదుటి వ్యక్తి మనల్ని ఎంత చిన్నవారిగా భావించడం మొదలు పెడతారంటే మన భావాలకు ఏ విలువ ఉండదు. కొన్నిసార్లు ఒక మనిషి కేవలం తన కళ్లలో దాగి ఉన్న బాధను ఎవరూ చూడకూడదనే నవ్వుతాడు. నేను నిన్ను చాలా బాగా తెలుసు అని చెప్పేవాళ్లే నిన్ను సమయం మార్చిందని అర్థం చేసుకోకుండా నీ మార్పు గురించి మొదటగా ఫిర్యాదు చేస్తారు. నీ కష్టాలు ఒకరి సానుభూతికి విషయం కాకుండా కేవలం ఒక కథగా మారినప్పుడు అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోవడమే ఆత్మగౌరవం. కొన్ని బంధాలు ప్రేమ లేకపోవడం వల్ల నిలబడవు. బదులుగా అక్కడ అవగాహన, సంభాషణ సరైన సమయంలో జరగపోవడం వల్ల విడిపోతాయి. ప్రతిసారి నువ్వు నీ హద్దులను దాటి ఒకరి కోసం ఏదైనా చేసినప్పుడు ఒకరోజు వాళ్ళు దాన్ని నీ కర్తవ్యంగా భావిస్తారు, నీ ప్రేమగా కాదు.
కొన్నిసార్లు మనం ఒకరి ఉనికికి ఎంతగా అలవాటు పడిపోతామంటే, వాళ్ళు దూరమైనప్పుడు మన శ్వాస కూడా అసంపూర్ణంగా అనిపిస్తుంది. కాని జీవితమైనా సాగుతూనే ఉంటుంది. నువ్వు ఒకరి కోసం, వాళ్ళు తమ కోసం కూడా కానిదిగా మారినప్పుడు నీ లేకపోవడం వారికి అనిపించదు. ఎందుకంటే వారు నిన్ను ఎప్పుడూ తమ హృదయంతో అనుభవించలేదు. మనం తరచుగా మనల్ని మనమే ఆ ప్రశ్నలు అడుగుకుంటాం, ఏవైతే ఇతరులను అడగడానికి ధైర్యం చెయ్యలేము. అక్కడ నుండే మన లోపలి విచ్ఛిన్నం మొదలవుతుంది. కొన్నిసార్లు నువ్వు నిన్ను నువ్వే ఒకరి సంతోషం కోసం ఎంత వెనక్కు నెట్టేస్తావంటే, ఒకరోజు నిన్ను నువ్వే వెతుక్కోవడంలో నీ జీవితమంతా గడిచిపోతుంది. బంధాలు భారంగా అనిపించడం మొదలైతే అక్కడ నీ సమయాన్ని ఇవ్వకూడదు. లేకపోతే ఆ భారం నెమ్మదిగా నీ ఆత్మనే అలసిపోయేలా చేస్తుంది. ఎవరైనా నిన్ను వినడం మానేసినప్పుడు నువ్వు మౌనంగా ఉండకూడదు. బదులుగా నీతో నువ్వే మాట్లాడుకోవడం మొదలుపెట్టాలి. కొన్నిసార్లు మన అతిపెద్ద విజయం ఒకరి నిర్లక్ష్యాన్ని సహించి కూడా మన మానవత్వ మార్గాన్ని వదలకపోవడంలోనే ఉంటుంది. ప్రతిసారి నువ్వు ఉన్నట్లే నిన్ను ఎవరైనా అర్థం చేసుకుంటారని ఆశించినప్పుడు ఒక కొత్త భ్రమ విరిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. నీకు అత్యంత అవసరమున్నప్పుడు నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిన వ్యక్తి ఎప్పుడూ నీవాడు కాదు. కేవలం అతని ఉనికి నీకొక అలవాటుగా మారింది. ఇకపై నీ నిశ్శబ్దంతో నీ విలువను నిర్ణయించే అధికారాన్ని ఎవరికీ ఇవ్వనని నీకు నువ్వే ఒక వాగ్దానం చేసుకో. మనం మన భావాలను ఒకరితో పంచుకున్నప్పుడు వారు మనల్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తాం. కానీ తరచుగా వారే మన అతిపెద్ద అపోహ అని నిరూపిస్తారు. నువ్వు పదే పదే నీ నిశ్శబ్దాన్ని ఎవరైనా అర్థం చేసుకుంటారని అనుకున్నప్పుడు, ప్రతిసారి ప్రజలు నీ నవ్వునే నీ బలంగా భావించినప్పుడు, ఒకరోజు నువ్వు నిన్ను నువ్వే అర్థం చేసుకోవడం మానేస్తావు. దూరంగా వెళ్ళిపోయిన వారిని మర్చిపోవడమే మంచిదని ఎవరో అన్నారు. కాని ఏ వ్యక్తి అయితే నీలోనే తన ఇల్లు కట్టుకున్నాడో అతన్ని ఎలా మర్చిపోగలవు? ప్రతిసారీ నువ్వు ఒకరికి వారి విచారంలో అండగా నిలిచినప్పుడు, ఒకరోజు వారే నీ కష్టాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆ బాధ జీవితాంతం నీతోనే ఉండిపోతుంది. కొన్ని బంధాలు విడిపోవడానికి కారణం ఒక వ్యక్తి ప్రతిసారి తల వంచడమే, రెండవ వ్యక్తి ఇది తన బాధ్యత అని భావించడం. నువ్వు ఉన్నా లేకపోయినా ఒకరికి ఏ ఫరక్ పడనప్పుడు ఆ స్థానంలో ఉండటం నీతో నువ్వే మోసం చేసుకున్నట్లు. కొన్నిసార్లు నువ్వు నిన్ను నువ్వే ఒకరి ప్రపంచంగా భావిస్తావు, కాని నిజానికి నువ్వు కేవలం ఒక పేజీవి, దాన్ని వారు ఎప్పుడూ చదవాలనుకోలేదు. కొన్నిసార్లు ప్రజలు మన హృదయాన్ని అలా విరిచేస్తారు, దాన్ని ఎలా బాగు చెయ్యాలో వారికి ఏమాత్రం పట్టింపు లేనట్లు. మనం అదే విరిగిన గోడపై మన జ్ఞాపకాలను అలంకరించుకుంటాం. ఎప్పుడూ ఈ మాట గుర్తుంచుకో, నీ నిశ్శబ్దాన్ని అర్థం చేసుకోలేని వారు నీ అరుపులను కూడా ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఒకరి అబద్ధపు నవ్వు నీ నిజాలన్నింటినీ తప్పు అని నిరూపించినప్పుడు నీ నిజాయితీ కేవలం ఒక బాధగా మారి నీలోనే సమాధి అవుతుంది. కొంతమంది మనల్ని ఇష్టపడక కాదు వదిలేసేది, బదులుగా మనల్ని ఎలా చూసుకోవాలో వారికి అర్థం కాక వదిలేస్తారు. కొన్నిసార్లు మనం నవ్వుతూ నవ్వుతూ ఎంత అలసిపోతామంటే ఏడవడం కూడా ఒక విశ్రాంతిలా అనిపిస్తుంది. ఎవరైనా నీ ప్రతి భావోద్వేగాన్ని పరిహాసంగా తీసుకోవడం మొదలు పెడితే నిన్ను నువ్వే వారి భారం నుండి విముక్తం చేసుకోవడమే నిజమైన ఆత్మగౌరవం.
కొన్ని బంధాలు భావోద్వేగాల స్థానంలో సాక్ష్యాలు అడగడం మొదలైనప్పుడు అలసిపోతాయి. ప్రేమను పదే పదే నిరూపించుకోవాల్సి వచ్చినప్పుడు అది ప్రాణం విడుస్తుంది. ప్రతి మనిషి తన జీవితంలో కనీసం ఒక్కసారైనా ఆ మలుపులో నిలబడతాడు. అక్కడ అతను తనను తానే, నేను ఎవరికి చెడు చెయ్యనప్పుడు నేనెందుకు ఇంతగా విరిగిపోయాను అని ప్రశ్నించుకుంటాడు. నువ్వు ప్రతిసారి నీ కష్టాన్ని నీ నవ్వు వెనుక దాచడం మొదలుపెట్టినప్పుడు ఒకరోజు ఆ నవ్వు నీ అతి పెద్ద అబద్ధంగా మారుతుంది. నువ్వు ఎవరినైనా ఎంత తీవ్రంగా ప్రేమించావంటే వారి నీడ కూడా నీకు శాంతిని ఇచ్చినప్పుడు ఒకరోజు అదే వ్యక్తి నీ బాధను కూడా పట్టించుకోకపోతే ఆ విచ్ఛిన్నం ఎప్పటికీ ఉండిపోతుంది. ఎవరైనా నీ కన్నీళ్లను కూడా ఒక నాటకంగా భావించడం మొదలుపెడితే అక్కడ నుండి వెళ్ళిపోవడమే నీ మనసును కాపాడుకోవడానికి అత్యంత ధైర్యమైన అడుగు.
ఎవరైనా నిన్ను ఎంతగా నిర్లక్ష్యం చేశారంటే నువ్వు నిన్ను నువ్వే నాకు అసలు ఉనికే లేదా అని ప్రశ్నించుకునేలా చేసినప్పుడు, ఆ ప్రశ్నే నీ ఆత్మగౌరవానికి ఒక కొత్త ప్రారంభమవుతుంది. కొంతమంది నిన్ను ఎందుకంటే నువ్వు వారికి చాలా మంచిగా అనిపిస్తావు కాబట్టి వదిలేస్తారు. వాళ్ళు తమను తాము నీకు తగినవారుగా భావించరు. నువ్వు నీ భావాలను చాలా త్వరగా పంచుకుంటావన్న కారణంతో ఎవరైనా నిన్ను వదిలేస్తే బాధపడకు. ఎందుకంటే నీ హృదయం నిజాయితీగా ఉంది. ఎదుటి వ్యక్తి దాన్ని నిలబెట్టుకోగల సామర్థ్యం లేనివాడు. కొన్నిసార్లు నువ్వు ఎంత నిస్సహాయుడివి అయిపోతావంటే అన్నీ సరిగ్గా ఉంచే ప్రయత్నంలో నువ్వు నిన్ను నువ్వే మర్చిపోతావు. అప్పుడు ఒకరోజు అద్దం కూడా నిన్ను అడుగుతుంది, నువ్వు ఎవరు? శ్రీకృష్ణుడు అంటాడు, నువ్వు నీ గడిచిపోయిన కాలాన్ని చూసినప్పుడు నువ్వు ప్రతి కష్టాన్ని దాటావని, ప్రతి దట్టమైన చీకటిలో ఒక చిన్న ఆశ కిరణం వెలిగిందని, ప్రతిసారి పడిపోయినప్పుడు ఒక కనిపించని శక్తి నిన్ను ఆదుకుందని నువ్వు గ్రహించినప్పుడు అది నేనేనని తెలుసుకో. నిన్ను ఇప్పటి వరకు కాపాడినవాడు ముందు కూడా నీ దారిగా మారి నీతోనే నడుస్తాడు. నువ్వు కేవలం నడుస్తూ ఉండు. నేను నీ ప్రతి అడుగులో నీతోనే ఉన్నాను. ఇప్పుడు ఇదే లోతైన విషయాన్ని నీ జీవితంలోకి తీసుకుని మరింత సరళంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. జీవితంలో మనం ఎప్పుడైనా ఒక కష్టమైన మలుపులో నిలబడినప్పుడు, మన ముందు కేవలం చీకటి, భయం, ఇబ్బందులు మాత్రమే ఉన్నాయని అనిపించినప్పుడు, మన మనసులో వచ్చే మొదటి ఆలోచన, ఇప్పుడు నాకేమవుతుంది? మనం మన రేపటి గురించి ఎంతగా భయపడిపోతామంటే మన ఇప్పటి వరకు ప్రయాణం కూడా సులభం కాదని తరచుగా మర్చిపోతాం. కానీ మనం ఇక్కడి దాకా ఎలా చేరుకున్నాం? ఒక్క క్షణం ఆగి ఆలోచించు. నీకు ఎన్నిసార్లు అలా అనిపించింది?